మాజీ మంత్రి సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ తంగళపల్లిలో మాట్లాడుతూ కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది అని మాట్లాడడం చూస్తే అసలు వారికి బుద్ధుండే మాట్లాడుతున్నారా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం వేములవాడ పట్టణంలో విలేకరులతో ప్రభుత్వ విప్ మాట్లాడుతూ కేటీఆర్ మాట్లాడిన మాటలు చూస్తుంటే వారికి మతి భ్రమించి అధికారం కోల్పోయిన భ్రమలో తన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని అన్నారు. ఒకవైపు తన సోదరి కవిత లిక్కర్ స్కామ్ లో తీహార్ జైల్లో ఉందని, ఫోర్జరీ చీటింగ్ కేసులో సంతోష్ రావు, బాబా బామర్దులు హరీష్ రావు, కేటీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్లు ఫోన్ ట్యాపింగ్ కేసులో రోజుకొక కథనం వినిపిస్తున్న వేళ మతి కోల్పోయి మాట్లాడుతున్న మాటలు తప్ప ఇంకోటి కాదన్నారు. ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం చలికాలంలో ఏర్పడిందని, వేసవికాలం అయిపోయి వర్షాకాలంలో వర్షాలు పడకుంటే కరువు వచ్చిందంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఇప్పుడు వర్షాలు పడడం లేదని వాళ్ళు చేస్తున్న వాదనలో నిజం లేదన్నారు. వాళ్ళ మాటలు చూస్తుంటే బావా బామర్దులు కలిసి రాష్ట్రంలో కృత్రిమ కరువు సృష్టించాలని కంకణం కట్టుకున్నారని అనిపిస్తుందన్నారు. గత తొమ్మిదిన్నర సంవత్సరాల పరిపాలనలో కేవలం మీ కుటుంబ సభ్యులు బాగుపడ్డారు తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరు చేసిందేం లేదన్నారు. మీ కుటుంబ సభ్యులు అవినీతి అక్రమాల కేసుల్లో పీకలోతులోకి మునిగిపోయారన్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కల్వకుంట్ల కుటుంబం బందీ అయిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి చుట్టూ సుమారు రెండు కిలోమీటర్ పరిధిలో ఎవరెవరు మాట్లాడుతున్నారో విన్న మీరు ఈ రోజు నైతికత గురించి మాట్లాడడం చూస్తే విడ్డూరంగా ఉందన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేస్తూ భార్యాభర్తలు మాట్లాడుకునే మాటలు వింటూ, వ్యాపారస్తుల మాటలు వింటూ, రాజకీయ నాయకుల మాటలు వింటూ, సినీ ప్రముఖుల మాటలను కూడా విన్నారని, అవి తెలంగాణ ప్రజలకు తెలిసి ఆ కేసులో ఎక్కడ అరెస్ట్ అవుతామో అనే భయంతో నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారన్నారు.
అరవై ఎనిమిది వేల కోట్ల అప్పు, ప్రతి ఏటా ఆరు వేల కోట్ల అసలు మిత్తి బ్యాంకులు కట్టాల్సిన పరిస్థితి, పదహారు వేల కోట్ల నిలువతో మీకు అప్పచెప్తే ఈ రోజు మీరు మాకు అప్పచెప్పినప్పుడు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్ల అప్పు, ప్రతి ఏటా బ్యాంకులకు అసలు మిత్తి డెబ్బై వేలు కట్టాలి. ఇది మరి మీరు చేసిన నిర్వాహకం. ఇది ప్రజలకందరికి చెప్తే ఈరోజు ఒక్కొక్క శ్వేతపత్రం విడుదల చేస్తుంటే ఈరోజు మీరందరూ కూడా మేము శ్వేతపత్రం ఉన్నాడు, మేమంటున్నాం సౌద పత్రాలు ఆ బంగాళు విడుదల చేయమంటున్నాం, మీ భూముల్లో ఎన్నో విడుదల చేయాలని చెప్పన్నాం. ఈరోజు ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, టీఆర్ఎస్ పార్టీ మధ్య భ్రమించి మాట్లాడే మాటలను దయచేసి ఎవరు నమ్మకొద్దని చెప్పని, ఇంత కష్టకాలం వచ్చినా ఈరోజు రైతులను కాపాడుకునే బాధ్యత, ఈరోజు ప్రజలందరినీ కూడా కాపాడుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుందన్నమాట. ఈ సందర్భంగా చెప్తూ ఆ గ్యారెంటీలు అమలు కాలేమంటున్నాడు. అసలు మీకు చెవులు ఉన్నాయా, కళ్ళు కనిపిస్తున్నాయా లేదని అడుగుతున్నా. మహిళా తల్లులు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం చేస్తుంది కనిపిస్తలేదా అంటున్నా. పది లక్షల ఆరోగ్యశ్రీ ఉచితంగా చేస్తుంది కనిపిస్తలేదా అంటున్నా. రెండు వందల యూనిట్లు కాల్చుకున్నటువంటి ప్రతి ఒక్కరికి ఉచితంగా ఈరోజు గృహ నిర్మాణానికి కరెంటు ఫ్రీ ఇస్తున్నాను కనిపిస్తలేదా అంటున్నా. ఐదు వందలకే ఈరోజు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం కనిపిస్తలేదా అంటున్నా. ప్రతి నియోజకవర్గం మూడు వేల ఐదు రూపాయలు ఇండ్లు మంజూరు చేసినాం కనిపిస్తలే అంటున్నా. ఈరోజు మహిళా శక్తి, మహిళలకు ఈరోజు రుణాలు, వడ్డీల రుణాలు మాఫీ చేస్తున్నాం. ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే నీకు కనిపిస్తలేదని అడుగుతున్నా. ఈరోజు కేటీఆర్ మాటలు, తంగళ్లపల్లిలో మాట్లాడిన మాటలు పూర్తిగా రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, వేములవాడ శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా ఈ ఖండ ఖండిస్తున్న మాట సంగతి తెలియజేస్తా ఉన్నా.